DSC ఫిజికల్ సైన్స్ topic ఉష్ణం. క్రింది వాటిలో నీరు మరిగే స్థానం 100 degree Celsius or 373 kelvins, both are same. Okay, ఇక్కడ 100 డిగ్రీస్ని కెల్విన్ స్కేల్లోకి మారిస్తే 100 plus 273, so 373. Answer will be both 1 and 2. క్రింది వాటిలో శీతలీకరణ ప్రక్రియ ఏది? ఆప్షన్ 1 బాష్పీభవనం, ఎవాపరేషన్. శీతాకాలం ఉదయం సమయాల్లో పూలపై నీటి బిందువులు ఏర్పడటానికి కారణం? ఆప్షన్ 1 సాంద్రీకరణము. 293 కెల్విన్ను సెల్సియస్ మానంలోకి మార్చండి. 293 minus 273, so answer will be 20 degree Celsius. So 17th question answer is 2. 373 degree సెల్సియస్ను kelvin మానంలోకి మార్చండి. 373 plus 273, then you will get 646. So 18 answer will be 2. నీటి సాంద్రత గరిష్టంగా ఉండే ఉష్ణోగ్రతను ఫారెన్హీట్ మానంలో మార్చండి. Answer will be 39.2 Fahrenheit. ఒక వ్యక్తి 20 డిగ్రీస్ వద్ద ఉన్న 200 మిల్లీలీటర్ నీటిని తాగితే అతడి శరీరం నుంచి నీరు గ్రహించే ఉష్ణం? So option 4, 3400 calories. Next question, 90 degrees వద్ద ఉన్న 100 మిల్లీలీటర్స్ నీరు, 60 డిగ్రీస్ వద్ద ఉన్న 200 మిల్లీలీటర్ నీరు కలిసి మిశ్రమంగా ఏర్పడినప్పుడు మిశ్రమ ఫలిత ఉష్ణోగ్రత ఎంత? Option will be 2, 70 degrees Celsius. Next question, clinical థర్మోమీటర్లోని ఉష్ణోగ్రత అవధి ఎంత? So answer will be option 2, 35 degree Celsius to 42 degree Celsius. ఉష్ణ సంవహనం ఏ ఏ పదార్థాల్లో జరుగుతుంది? Answer will be option 4, ద్రవ వాయు పదార్థాలు. ఒక వస్తువు వెచ్చదనం స్థాయి కొలతను ఏమంటారు? So it is degree of hotness, that is called temperature. Option answer will be 1, ఉష్ణోగ్రత. So thank you very much. For more content you can subscribe to our YouTube channel, and for PDFs Telegram link is given in the description. So please join us. Thank you very much.